Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes ఎవరికైనా కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది మీ రిలేషన్లో, ప్రెసెంట్ ఏం జరుగుతుందన్న చూద్దాం. సో రీసెంట్ పాస్ట్లో 9 of Pentacles, Chariot and Justice. Recent పాస్ట్లో మీ రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయడానికైతే ఇద్దరూ ప్రయత్నించారు. అండ్ రిలేషన్షిప్ అనేది చాలా చాలా స్లో మూవింగ్గా ఉంది. చారియట్ ఎనర్జీ, మీ రిలేషన్షిప్లో కొన్ని అబ్స్టికల్స్ కూడా ఉన్నాయి. సో అందువల్లే రిలేషన్షిప్ అనేది చాలా స్లోగా మూవ్ అయింది. బట్ ఇద్దరు బ్యాలెన్స్ అయితే చేయగలిగారు. జస్టిస్ కార్డ్, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra, ఎయిర్స్ అని ఉండొచ్చు. అండ్ ఫైనాన్షియల్గా కూడా ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ స్టేబుల్ అవ్వాలి అని అయితే రీసెంట్ పాస్ట్లో ఆలోచించారు. Because financial stability కూడా రిలేషన్షిప్కి చాలా చాలా ఇంపార్టెంట్. సో థింగ్స్ అనేవి స్లోగా మూవ్ అయ్యాయి, but at the same time మీరు రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేశారు ఖచ్చితంగా. Because chariot అనేది చాలా అబ్స్టికల్స్ అయితే ఉన్నాయి, బట్ ఇద్దరు గివ్ అప్ అయితే ఇవ్వలేదు రీసెంట్ పాస్ట్లో. ప్రజెంట్ వచ్చేసి 2 of Wands, the Magician and 2 of Cups. So మీరు ఆల్రెడీ డెసిషన్ అయితే తీసేసుకున్నారు 2 ఆఫ్ వాండ్స్. బట్ ఈ డెసిషన్, మీ డెసిషన్ మీరు చెప్పడానికి టైం కోసం ఎదురు చూస్తున్నారు. లైక్ పేరెంట్స్ చెప్పాలన్నా, ఫ్యామిలీతో చెప్పాలన్నా మీరు ఒక టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మీ ఇద్దరి మధ్య చాలా చాలా passion, attraction and mutual love and respect అనేది ఉంది. 2 of Cups. ఒకవేళ మీరు ఎవరైనా మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అయితే చేస్తుంటే కనుక మీ మేనిఫెస్టేషన్ వర్క్ అవుతుందని అర్థం ఖచ్చితంగా. 2 ఆఫ్ కప్స్ అంటే మీ పార్ట్నర్ మీరైతే ఎలా ఎఫర్ట్స్ పెడుతున్నారో మీ పార్ట్నర్ కూడా అలాగే ఎఫర్ట్స్ పెట్టాలి అని అయితే అనుకుంటున్నారు. సో 2 ఆఫ్ కప్స్ అంటే ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకోవడం, again mutual love and mutual respect. నాకు ఇక్కడగా పెద్దగా పెద్ద అబ్స్టికల్స్ అయితే కనిపించట్లేదు ప్రెజెంట్లో కూడా. And 3 of Wands, right now ఇద్దరు రిలేషన్షిప్లో ప్రోగ్రెస్ ఉండాలని అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, సింహరాశి ఆరు ధనుసు రాశి. బట్ ఏదేమైనా రిలేషన్షిప్ గివప్ ఇవ్వకూడదు, ఎలాంటి అబ్స్టికల్స్ వచ్చినా ఫేస్ చేయాలి, ముందుకు వెళ్ళాలని అయితే అనుకుంటున్నారు. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, especially Capricorn or Aquarius, air sign అయి ఉండొచ్చు. సో మీ person current feelings hanged man, ten of pentacles and four of wands. Maybe right now తను స్టక్ అయి ఉండొచ్చు, బట్ ఈ రిలేషన్షిప్లో మ్యారేజ్ are commitment గురించి అయితే ఆలోచిస్తున్నారు, స్టెబిలిటీ కోసం అయితే ఆలోచిస్తున్నారు. బట్ అది ఎలా చేయాలి ఏంటన్నది అయితే మీ పర్సన్కి క్లారిటీ లేదు, because the hanged man. ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి మీ సైడ్ నుంచి కానీ లేదా మీ పర్సన్ సైడ్ నుంచి కానీ. బట్ మీ పర్సన్ అయితే రిలేషన్షిప్లో స్టెబిలిటీ అయితే కావాలి అని అయితే అనుకుంటున్నారు. And intentions four of swords, seven of pentacles and the star. ఇక్కడ ఒక వెయిటింగ్ ఏమన్నది కనిపిస్తుందండి. మీరు మీ పర్సన్ రైట్ నో కమ్యూనికేషన్లో అయితే లేరు, ఒకవేళ ఉన్నా అది చాలా చాలా తక్కువ కమ్యూనికేషన్. ఇక్కడ ఫోర్ ఆఫ్ సోర్స్ అంటే ఖచ్చితంగా లైక్ నో కాంటాక్ట్ సిచ్యువేషనే. యా, మీ పర్సన్ అయితే మీ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో చాలా పాజిటివ్గా ఉన్నారు. ఒకవేళ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీరు ఇద్దరు రీయూనియన్ అవుతారని అయితే మీ పర్సన్ ఖచ్చితంగా పాజిటివ్ థింకింగ్లోనే ఉన్నారు. అండ్ అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు మీరంటే, the devil card. And me person ఇంకో రకంగా కూడా ఆలోచిస్తున్నారు, మీరు వేరే పర్సన్ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారు, వేరే పర్సన్ ఇన్ఫ్లుయెన్స్లో ఉండడం వల్లే మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి. సో మీ పర్సన్ ఈ విధంగా కూడా ఆలోచిస్తున్నారు. సో మీ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం.
Three of Wands, Six of Pentacles and Eight of Swords under the deck, the Empress. Eight of Swords అంటే బ్లాకేజ్, కమ్యూనికేషన్ బ్లాకేజ్. యా, మీరు కూడా ఇక్కడ మీ పర్సన్ వేరే వాళ్ళ మాటల విని మిమ్మల్ని బాధ పెడుతున్నారు, లేదా కమ్యూనికేషన్ మీతో సరిగ్గా మాట్లాడడం లేదు అని అయితే అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీరు చాలా వరకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. మీరు మీ person like different cities, different states or different కంట్రీస్లో ఉండడం. బట్ ఎస్, ఇక్కడైతే కమ్యూనికేషన్ బ్లాకేజ్ అయితే కనిపిస్తుంది. సో ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. Seven of Wands, Eight of Wands and Page of Wands. Yes, మీరైతే కమ్యూనికేషన్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఇక్కడ మేజర్ బ్లాకేజ్ వచ్చేసి కమ్యూనికేషనే. బట్ మీరు కమ్యూనికేషన్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఇంతకు మించి మీరు నెగిటివ్గా అయితే ఆలోచించట్లేదు. బట్ ఇక్కడ ఒక థర్డ్ పార్టీ అయితే ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తుంది. అది మీ సైడ్ నుంచి అవ్వచ్చు, మీ పర్సన్ సైడ్ నుంచి అవ్వచ్చు. ఇద్దరు కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. Knight of Swords, Ten of Wands and Six of Cups and Five of Cups. ఖచ్చితంగా మీ person next action communication. Because తను చాలా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఈ సెపరేషన్ కానీ ఈ పెయిన్ కానీ మీ పర్సన్ వల్ల అవ్వడం లేదు. సో సూన్ తనైతే కమ్యూనికేట్ చేస్తారు. అది ఎవరైతే సెపరేషన్ ఉన్నారో ఖచ్చితంగా రీకన్సిలియేషన్ ఎనర్జీ అయితే ఉంది మీ పర్సన్ సైడ్ నుంచి. బట్ ఓవరాల్గా మీకు రీకన్సిలియేషన్ అవుతుందా లేదన్నది చూద్దాం. బట్ మీ పర్సన్ సైడ్ నుంచి అయితే ఇక్కడ రీకన్సిలియేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. అండ్ ఇక్కడ మీ పర్సన్ చాలా చాలా మిస్సింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారు, లైక్ ఫైవ్ ఆఫ్ కప్స్ energy. అంటే మీ ఇద్దరి మధ్య ఏదైతే జరిగిందో పాస్ట్లో దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అండ్ తన ఫీలింగ్స్ని కూడా పూర్తిగా ఎక్స్ప్రెస్ చేయరు. ఓకే, ఇప్పుడు ఎంతవరకు అవసరమో అంతవరకు ఎక్స్ప్రెస్ చేస్తారు. అండ్ ఓవర్ థింకింగ్ కూడా చేస్తున్నారు, Nine of Swords energy. So me side నుంచి మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? The Moon, Page of Pentacles and Page of Swords. మీరు స్పై చేస్తున్నారు ఖచ్చితంగా మీ పర్సన్ ఏం చేస్తున్నారా ఏంటని. అండ్ the moon అంటే ఖచ్చితంగా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. అండ్ పేజ్ ఆఫ్ పెంటికల్స్ అంటే కమ్యూనికేషన్. సో కమ్యూనికేషన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. బట్ జగ్లింగ్ ఎనర్జీ, because ఎందుకు జగ్లింగ్ ఎనర్జీ అంటే ఇక్కడ మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు కాబట్టి జగ్లింగ్ ఎనర్జీ. బట్ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేయడం, మీ పర్సన్ గురించి స్పై చేయడం, లేదా ఎంక్వైరీ చేయడం, వాళ్ళ ఫ్రెండ్స్కి కాల్ చేయడం, సో ఇలాంటివి అయితే చేస్తున్నారు. అసలు మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటని చూద్దాం.
Knight of Cups, Three of Swords and Emperor. So Knight of Cups, so near ఫ్యూచర్లో ఖచ్చితంగా మీరిద్దరు కమ్యూనికేట్ చేసుకుంటారు. బట్ అగైన్ మీ ఇద్దరిలో ఒక పర్సన్ ఇంకా స్ట్రబన్గానే ఉంటారు. సో రిలేషన్షిప్ ముందుకు వెళ్ళాలంటే ఎవరైతే స్ట్రబన్గా ఉంటున్నారో వాళ్ళు స్ట్రబన్గా ఉండకూడదు. అప్పుడే రిలేషన్షిప్ అనేది ముందుకు వెళ్తుంది. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్. సో కమ్యూనికేషన్ వచ్చినట్టే వచ్చి మళ్ళీ మీరిద్దరూ కొంచెం గ్యాప్ వచ్చి, మీ ఇద్దరికి కొంచెం గ్యాప్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అది కూడా థర్డ్ పార్టీ, మీ ఇద్దరి వల్ల కాదు. మీ ఇద్దరు రిలేషన్ వేరే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల లేదా ఎక్స్ట్రా థర్డ్ పర్సన్ వల్ల మీరిద్దరూ మళ్ళీ సెపరేట్ అయిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Five of Swords and Five of Wands చూడండి, ఇందులో మోర్ దెన్ 2 పీపుల్ ఉన్నారు. ఖచ్చితంగా ఇది ఫ్యామిలీ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు, లేదా మీరు వేరే వాళ్ళ మాటలు వినడం, లేదా మీ పర్సన్ వేరే వాళ్ళ మాటలు వినడం వల్ల ఇక్కడ మళ్ళీ నాకు సెపరేషన్, ఒక గోస్టింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. అంటే సడన్గా మీరు మీ పర్సన్ అవాయిడ్ చేయడం లేదా మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేయడం అయితే జరుగుతుంది. అప్పటి వరకు బాగానే ఉంది, కమ్యూనికేట్ చేసుకుంటున్నాం, అంతా సెట్ అయిపోయింది అనుకునే లోపు మళ్ళీ అగైన్ గోస్టింగ్ ఎనర్జీ. సో దీనివల్ల ఎవరైతే ఎక్కువ సెన్సిటివ్గా ఉంటారో వాళ్ళు సఫర్ అయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. And Three of Cups, strong third party. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, are aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఉండొచ్చు overall. High Priestess, the World and Queen of Swords. Okay, High Priestess అంటే మీ ఇంట్యూషన్ ఫాలో అవ్వండి, మీ ఇన్నర్ వాయిస్ని ఫాలో అవ్వండి. మీ సీక్రెట్స్ ఏమైనా ఉంటే ఎవరికి పడితే వాళ్ళకి రివీల్ చేయొద్దు, because వాళ్ళు దాన్ని ఎప్పుడైనా వాళ్ళకి అనుకూలంగా మీకు ఎగెనెస్ట్గా యూజ్ చేసే అవకాశం ఉంది. సో ఎవరిని పడితే వాళ్ళని ఈజీగా ట్రస్ట్ చేయొద్దు. ట్రస్ట్ చేసే ముందు 1కి 2 సార్లు ఆలోచించుకోండి. And the World. So world ఏంటంటే మీరు మీకోసం కొంచెం టైం అయితే స్పెండ్ చేయండి. అప్పుడు మీకు లైఫ్లో ఏది కావాలన్నది ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఎవరి మీద ఎక్కువగా డిపెండ్ అవ్వద్దు, ఎస్పెషల్లీ ఎమోషనల్గా. మనుషులకి ఎమోషనల్గా డిపెండ్ అయితే మీరు ముందుకు వెళ్ళడం కష్టం, because ఎప్పుడు మనుషులు మీరు అనుకున్నట్టు ఉండరు. And Queen of Swords. So ఎప్పుడు మీరు మీ పవర్లో ఉండాలి, లైక్ బౌండరీస్ సెట్ చేయాలి, మెయింటైన్ చేయాలి. ఎవరైతే మీ మనుషులు అనుకుంటారో వాళ్ళే మీ సర్కిల్ దాటి లోపలికి రానివ్వండి, because ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్స్ ఉంది, ట్రస్ట్ ఇష్యూస్ అగైన్.
సో మీరు అనుకుంటున్న వ్యక్తులు మీ వెనకాల ఉంటూ మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం కనిపిస్తుంది. అగైన్ ఇది ఒక రెడ్ ఫ్లాగ్. సో ఎవరిని పడితే వాళ్ళని గుడ్డిగా నమ్మద్దు. అండ్ కింగ్ ఆఫ్ కప్స్, ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. Okay, so new person enter అయ్యే అవకాశం ఉందన్నాను కాబట్టి ఆ పర్సన్ ఎలా ఉంటారో చూద్దాం. అంటే ఆ పర్సన్ మంచివారా కాదా, ఎవరైతే న్యూ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారో, because లాస్ట్లో చాలామంది నా న్యూ పర్సన్ కోసం చేయమని అడిగారు. చూద్దాం ఆ పర్సన్ ఎలాంటి వారు. The Tower, Ten of Cups and King of Pentacles. ఆ పర్సన్ ఎస్ స్టెబిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తారు ఫైనాన్షియల్గా, but logical person, emotional person కాదు. అట్ the same time ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే person. And the Tower, stability ఉన్నట్టే ఉండి మీ ఇద్దరి మధ్య ఒక్కొక్కసారి అన్స్టెబిలిటీ అయితే ఉండదు, లైక్ స్టెబిలిటీ అయితే ఉండదు, అంటే అన్స్టేబుల్గా ఉంటుంది. సో స్టెబిలిటీ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. స్టార్టింగ్లో స్టెబిలిటీ ఉండొచ్చు, బట్ అగైన్ ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూస్ లేదా ఫ్యామిలీకి ఎక్కువగా డిపెండ్ అవ్వడం వల్ల మీ ఇద్దరి మధ్య స్టెబిలిటీ ఇష్యూస్ అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది, ఎవరైనా న్యూ పర్సన్ కావాలి అనుకుంటే. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్ రీడింగ్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.